బార్బిల్ పిచ్చ మీటింగ్ ఏదో చదివేశాడో, మీరేం చదవలేదో, ఏదో గడ్డి మొక్కలు ఆకు మొక్కలు అన్నట్టు కొంతమంది మాట్లాడడం జరుగుతుంది. గమనించాల్సిన విషయం ఒకటే. నమస్తే అండి, నేను రజాక్. విషయం ఏంటంటే ఈ రోజుల్లో పాలిటిక్స్ని డబ్బుగా చూసుకోవడమే, దాన్ని ఒక బిజినెస్లా మార్చుకోవడమే సిద్ధాంతంగా అయితే తీసుకుంటున్నారు కొంతమంది. ముఖ్యంగా వీళ్ళల్లో social media influencers అనమాట. వీళ్ళ పరిస్థితి ఏంటంటే వీళ్ళకి రాజకీయాలకి ఏ సంబంధం ఉండదు. ముఖ్యంగా ఏంటంటే ప్రతి మనిషికి రాజకీయాలతో సంబంధం ఉంటుంది, కానీ ఏంటంటే రెగ్యులర్గా వీళ్ళు పాలిటిక్స్ని చూడరు. కేవలం వీళ్ళ యొక్క రెవెన్యూ కోసం, వీళ్ళ యొక్క ఆదాయ వనరుల కోసం, వీళ్ళ జీవన భృతి కోసం రాజకీయాన్ని వాడుకోవడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఒక మాట నేను ముందు చెప్పాలి మీకు. చాలామంది అంటారు వ్యభిచారం అతి భయంకరమైంది, దీనివల్ల కొన్ని కుటుంబాలు సర్వనాశనం అయిపోతున్నాయి అంటారు. వ్యభిచారం వల్ల కొన్ని కుటుంబాలు నాశనం అయితే ఏమో, కానీ వీళ్ళు చేసేటటువంటి ఫేక్ ప్రోపగాండా వల్ల సమాజం నాశనం అవుతుందనే విషయాన్ని మాత్రం వీళ్ళు గుర్తుపెట్టుకోవట్లేదు. రోజుకొకటి కొత్తగా బయటకు వస్తున్నారు. వచ్చి ముఖ్యంగా ఏంటంటే పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేయడం. వీళ్ళకి ఎలా అంటే, మళ్ళీ చెప్తున్నాను నేను, మన సమాజంలో రెండు వర్గాలు ఎప్పటి నుంచో పాతుకుపోయి కూర్చున్నాయి. రాజశేఖర్ రెడ్డి గారు రెండు వేల నాలుగులోనే రెండు వేల తొమ్మిదిలోనే సీఎం అయినటువంటి వ్యక్తి. చంద్రబాబు నాయుడు గారు పంతొమ్మిది వందల తొంభైలోనే సీఎం అయినటువంటి వ్యక్తి. వాళ్ళ సామాజిక వర్గాలు ఇప్పటికే పునాదులతో సహా లోన భూమిలో కూరుకుపోయి ఉన్నాయి. చిరంజీవి గారు రెండు వేల తొమ్మిదిలో ఒక అటెంప్ట్ చేసినప్పుడు అప్పుడు పునాదులు పేరుకుపోయినటువంటి కొంతమంది వ్యక్తులు ఏం చేశారంటే, చిరంజీవి గారు నిర్మిస్తున్నటువంటి ఒక పేక మేడని కుప్ప కూల్చేశారు. కాబట్టి ఈ రెండు పార్టీల్ని నమ్మడానికే జనం సిద్ధంగా ఉన్నారు. అయితే చంద్రబాబు లేకపోతే జగన్ అనే. అంటే జగన్ అంటే ఈరోజు జగన్లో జగన్ చూసేది కాదు, రాజశేఖర రెడ్డి గారిని చూస్తారు. ఈరోజు కీళ్ళలో ఉన్న పెద్దవాళ్ళు రాజశేఖర రెడ్డి గారిని జగన్ కొడుకుగా భావిస్తారు తప్ప, అంటే అంతకు బియాండ్ ఆలోచించి జగన్ ఏం చేస్తున్నారు, జగన్ ఏం డెవలప్మెంట్ చేశారు, డబ్బులే కదా ఇస్తుంది, అసలుకి డెవలప్మెంట్ వల్ల అంటే పిల్లలకి స్కూళ్ళకి వెళ్ళడానికి తల్లిదండ్రులకి పదిహేను వేల రూపాయలు చొప్పున వేస్తున్నారు కదా, మరి రేపొద్దున వాళ్ళు టెన్త్ అయిపోయి ఇంటర్ డిగ్రీలు అయిపోయిన తర్వాత ఉద్యోగాల కోసం ఇన్నేళ్ళు ట్యాక్స్ అంతా ఇక్కడ చదువుకొని ఉద్యోగం చేసే టైం కల్లా, అంటే ఫల ఎలా ఉంటుందంటే, ఇది ఒక ఫలాలను ఇచ్చే చెట్టు ఉంది, ఒక చిన్న మొక్క భూమిలో పెట్టారు. ఆ చిన్న మొక్కని భూమిలో పెట్టిన తర్వాత దానికి రోజు నీళ్లు పోతూ నీళ్లు పోతున్నారు ఆ చెట్టుని పెంచేటటువంటి తల్లిదండ్రులు అనుకుందాం. ఆ మొక్క పెద్దగా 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 అయ్యింది. ఆ మొక్క పెద్దగా అయ్యి దానికి పువ్వులు వచ్చి కాయలు కూడా కాసింది. అలాంటి టైంలో పండ్లు పండి దాన్ని తీసుకెళ్ళి మార్కెట్లో అమ్మాల్సిన టైంలో దాన్ని అమ్మకుండా వేరే రాష్ట్రం వాడు అమ్ముకుంటే, లేకపోతే వేరే పక్కింటోడు వచ్చేసి అమ్ముకుంటే పరిస్థితి ఏ విధంగా ఉంటుంది? మనం కష్టపడి చేసింది కదా. అలాగే స్కూల్ వ్యవస్థ అనేది ఈ రోజున ఒకటో తరగతి నుంచి పది, పది నుంచి డిగ్రీ, డిగ్రీ నుంచి ఉద్యోగం సంపాదించే స్థాయికి వెళ్తున్న యువత పరిస్థితి ఏ విధంగా ఉందంటే ఒకటి నుంచి డిగ్రీ లెవెల్ వరకు మన రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళని ఆదుకుంటుంది. వాళ్ళకి స్కాలర్షిప్ని ఇవ్వండి, లేకపోతే ఫీజు రియంబర్స్మెంట్లు ఇవ్వండి, ప్రతి దాంట్లో వాళ్ళకి ఇప్పుడు ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు స్కూలింగ్ ఎడ్యుకేషన్ అంతా కూడా ఫ్రీగా అనమాట. సో ఇంత చేస్తున్న గవర్నమెంట్ ఎగ్జాక్ట్గా జాబులు తెచ్చుకొని డబ్బు సంపాదించి మన రాష్ట్రానికి ట్యాక్సులు కట్టాల్సిన టైంలో మన రాష్ట్రంలో జాబులు లేకపోవడం కారణంగా, జాబులు లేకపోవడం, ఒక నిన్న ఒక పెద్ద మనిషి అన్నాడు, వాడు ఒకడు ఉన్నాడు కదా, వాడి పేరు ఏం పేరంటే ఏదో పిచ్చా మీటింగ్స్, వాడు అన్న మాట ఏంటంటే అందరికీ గవర్నమెంట్ ఎక్కడి నుంచి తెచ్చి ఉద్యోగాలు ఇస్తుంది, ఎక్కడి నుంచి తెచ్చి ఇస్తుందంట, సిగ్గుండాలి అన్న రేంజ్లో వీడు మాట్లాడడం అయితే జరిగింది. గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, వీడికి తెలియని విషయం ఏంటంటే, కార్పొరేట్ కంపెనీల్ని ప్రభుత్వం తీసుకురావాలి. దానికి IT శాఖ అనేది ఒకటి ఉంటుంది. IT మంత్రి ఏం చేయాలంటే వివిధ దేశాలకో వివిధ రాష్ట్రాలకో ప్రపంచంలో ఏదో ఒక మూలకు పోయి పెద్ద పెద్ద కంపెనీలు ఏ ఉంటాయో, టెక్నాలజీ కంపెనీలు ఏవైతే ఉంటాయో, లేకపోతే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లు ఏవైతే ఉంటాయో, ఫార్మా కంపెనీలు ఏవైతే ఉంటాయో వాటన్నిటినీ మన రాష్ట్రానికి తీసుకొచ్చి నాలుగు కంపెనీలు పెట్టిస్తే ఇక్కడ చదువుకున్నోడు ఈ రాష్ట్రంలో ఉద్యోగం చేసుకుంటాడు. ఉదాహరణకి హైదరాబాద్ ఈరోజు డెవలప్ అయిందంటే హైదరాబాద్ కేసీఆర్ వల్ల కాదు డెవలప్ అయింది. ఒకప్పుడు రాజశేఖర రెడ్డి గారు చేశాడు, ఆ తర్వాత అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు చేశారు, ఆ తర్వాత ఇప్పుడు కేసీఆర్ గారు చేశారు. ఆ విధంగా బిల్డ్ చేసుకుంటూ రావడం కారణంగా ఈరోజు కొన్ని లక్షల మంది కేవలం హైదరాబాద్ పీపుల్కే కాదు, తెలంగాణ పీపుల్కే కాదు ఇక్కడ ఉద్యోగాలు వస్తుంది. ఆంధ్ర వాళ్ళకి వస్తాయి, తమిళనాడు వాళ్ళకి వస్తాయి, నార్త్ ఇండియా వాడికి వస్తాయి. ఎందుకు వస్తున్నాయి? ఇప్పుడు కేటీఆర్ అనే వ్యక్తి IT శాఖ అయిన తర్వాత ఈ రాష్ట్రానికి ఎన్ని IT కంపెనీలు తీసుకొచ్చాడు? మరి ఆంధ్ర రాష్ట్రానికి ఎక్కడ IT కంపెనీలు? ఇదిరా బాబు అడిగేది. గవర్నమెంట్ జాబుల గురించి కాదు ప్రతి ఒక్కడు అడిగేది, గవర్నమెంట్ జాబు కావాలా, ఉట్టిపోయినాను మరి గవర్నమెంట్ జాబులు లేకపోతే ఎట్టగా? గవర్నమెంట్ జాబులు కూడా గవర్నమెంట్కి ఉండాలి. కానీ సరే ఉదాహరణకి నీ లెక్క ప్రకారం చూసుకుంటే ఒక వంద జాబులు అనుకుంటే కనుక దాంట్లో పది ఒక గవర్నమెంట్కి పోతే తొంభై ఉద్యోగాలైనా ప్రైవేట్ కంపెనీలకు కావాలి కావాలి కదా. మరి ఆ ప్రైవేట్ కంపెనీలు ఎవరు తీసుకురావాలి? ఇదిరా లాజిక్గా అడిగేది మనం, అంతే తప్ప గవర్నమెంట్ ఉద్యోగాలే కావాలి, ఐఏఎస్ అవ్వాలి, ఐపీఎస్ అవ్వాలి, గ్రూప్ ఎగ్జామ్సే రాయాలి, అది కావాలి ఇది కావాలి కాదు ఇక్కడ క్యా మ్యాటరు. ఒక నాలుగు రకాల కంపెనీలు, మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లు, ఉదాహరణకి మన ల్యాప్టాప్ మన ఫోన్ తీసుకుంటే అసెంబ్లింగ్ యూనిట్స్ దగ్గర నుంచి మొదలు పెడితే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ వరకు ప్రతిదాన్ని కూడా మన రాష్ట్రంలో కనుక ఒక కారిడార్ లాంటిది ఏర్పాటు చేసి అక్కడ ఉద్యోగ కల్పన సృష్టించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుంది. ప్రభుత్వం కూర్చొని అక్కడ యూనిట్ పెట్టి ఈ యూనిట్ పెట్టి కాదు, కంపెనీలకి పిలుచుకొస్తే తీసుకొస్తే మన రాష్ట్రంలోకి వాళ్ళకి ఏమైనా ట్యాక్స్ బెనిఫిట్స్ ఇస్తే కనుక, వాళ్ళు పెడితే కనుక అప్పుడు ఉద్యోగ కల్పన ఉంటుంది. ఇదిరా బాబు అడిగేది, అంతే తప్ప ఏదో కేవలం ప్రభుత్వ ఉద్యోగమే కావాలి, గవర్నమెంట్ సీట్లోనే కూర్చొని ఏలాలని కాదు ఇక్కడ కావాల్సిన జనానికి. ఒకటి నుంచి డిగ్రీ వరకు చదువుకున్నాడు, ఆ తర్వాత బెంగళూరుకో ముంబైకో చెన్నైకో నోయిడాకో ఏడికి పడితే ఆడికి పోయి కుదిరితే అవసరమైతే ఈ దేశాన్ని వదిలేసి పక్క దేశానికి కూడా పోయి ఉద్యోగాలు చేస్తున్నారు. కానీ ఆంధ్ర రాష్ట్రంలో చదివినోడు ఒక వంద మంది ఒక సంవత్సరానికి బయటకు వస్తారంటే దాంట్లో ఐదుగురు పది మంది ఉద్యోగాలు చేస్తారు, మిగిలిన తొంభై మంది పక్క రాష్ట్రంకి వలసపోయి అక్కడ ఉద్యోగాలు చేయాలి. నాకు తెలిసి నువ్వు కూడా ఒక ఆంధ్రవాడు అయ్యి ఉంటే గనక నువ్వు కూడా నువ్వు కూడా నువ్వు బార్బెల్ పిచ్చ మీటింగ్ సుశాంత్ రెడ్డి, నువ్వు గనక ఒక ఆంధ్ర వాడివి అయ్యి ఉంటే గనక నువ్వు ఆంధ్రలో ఉద్యోగం చేయాలి కదా. మరి నువ్వు ఆంధ్రలో ఉద్యోగం చేయకుండా పక్క రాష్ట్రంలోకి, నాకు తెలిసి నువ్వు హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్పగలను, నువ్వు ఆంధ్రలో అయితే ఉద్యోగం చెయ్యు, నువ్వు పక్క రాష్ట్రంకి పోయి ఉద్యోగం చేస్తావు, నీ సంగతి నాకు తెలుసు. ఎందుకంటే ఆంధ్రాలో ఎక్కడున్నాయి ఒక IT కంపెనీలు చూపించు, లేవు. ఇది పరిస్థితి. ఇదిరా బాబు అడిగేది మనం. ఓకే, దీని గురించి కొంచెం పక్కన పెడితే విషయం ఏంటంటే ఈ social media influencers ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ఏం పట్టవన్నమాట. సో ఉద్యోగ కల్పన అంటే ఏంటి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అంటే ఏంటి, రోడ్ల విస్తరణ అంటే ఏంటి, రాష్ట్ర అభివృద్ధి పదంలో వెళ్ళాలంటే ఏం చేయాలి, ఉచిత పథకాలు పంపడం ద్వారా రాష్ట్రం అభివృద్ధి పదంలోకి వెళ్ళిపోద్దా? ఎస్, ఇవ్వచ్చు. ఉచిత ప ఎవరికి ఇవ్వాలి? అవ్వా తాతలు ఉంటారు ఇంట్లో, ఇద్దరు మొగుడు పెళ్ళ ఉంటారు, కొడుకులు పట్టించుకుని వాళ్ళు ఉంటారు. వాళ్ళకి తలకు మూడు వేలు ఇచ్చినా తప్పు లేదు. పద్దెనిమిది సంవత్సరాలు ఏంది చిన్న పిల్లల్ని కంటే నేను సంవత్సరానికి పదిహేను వేలు, నలభై ఐదేళ్ళు వస్తే వాళ్ళకి పద్దెనిమిది వేలు, మన ఐరన్ చేస్తే కనుక వాళ్ళకు ఒక పదివేలు, సెలూన్ షాప్ నడుచుకుంటే వాళ్ళకు ఒక ఐదు వేలు పదివేలు, ఆటో తోలుకుంటే వాళ్ళకు ఒక పదివేలు. ఈ పంపకం ఏంటి అనేదే అప్ప. దీని ద్వారా ఏం జరిగింది తెలుసా? ఆంధ్ర రాష్ట్రంలో మన ఇంటి పన్ను అనేది ఒకటి ఉంటుంది తెలుసా? ప్రతి ఒక్క ప్రతి సంవత్సరం మన ఇంటికి వచ్చి ఇంటి పన్ను కట్టించుకుంటారు కదా. ఇంటి పన్ను సంవత్సరం బై సంవత్సరం సంవత్సరం బై సంవత్సరం ఎంత పెరుగుతుందో తెలుసా నీకు? సంవత్సరానికి ఒక నార్మల్ ఇంటికి ఈరోజు వెయ్యి నుంచి పదిహేను వందలు రెండు వేలకి ఎత్తుకెళ్ళిపోయారు. ఒక రేకుల షెడ్ ఇంటికి ఆ స్థాయికి తీసుకుపోయారు. అదేంటని అడిగితే అంటే చెత్తకి పన్ను ఏంటి, వాటర్ కుళాయి బిల్లులు ఎంత వస్తున్నాయి ఈ రోజున అడిగితే, ఇప్పుడు వింతైన విషయం ఏంటంటే గ్రామాల్లో కంప్లీట్గా అటుపక్క ఇటుపక్క అసలు డ్రైనేజీలు ఉండవు, కానీ డ్రైనేజీ పన్ను వేస్తారు. ఆ తర్వాత మన పంచాయతీకి సంబంధించినటువంటి ట్యాపులు కూడా పెద్దగా ఉండవు, కానీ వాటికి సంబంధించి పన్నులు వేస్తారు. ఏయో సెస్ అంట అయ్యేస్తారు. ఇంకోటి ఏంటంటే పంచాయతీలో ఏదో పేపర్ వేయించుకుంటారంట, ఆ పేపర్కి తగినటువంటి పన్ను కూడా మన చేతే కట్టించుకుంటారు. విషయం ఏంటంటే మీరు ఇంటి పన్ను కడుతున్నారు కదా, ఒకసారి ఇంటి పన్నుకి వెళ్ళి కిందకి వెళ్ళి చూడండి, ఆ కింద ఏమున్నాయో ఎన్ని ఉంటాయి, ఒక ఏడు రకాల పన్నులు పడుతుంటాయి. అట్లా మీరు అసలు నాకు తెలిసి దాంట్లో నైంటీ పర్సెంట్ మనం ఉపయోగించుకో, అది అడిగే అది అడగరు. ఈ మనం ఇంకోటి ఇంకోటి డెవలప్మెంట్ అంటే ఎలా ఉండాలంటే ఈ ఈ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో ఏం చేస్తున్నారు, మహిళలందరికీ ఉచితంగా బస్ సర్వీస్ ఇచ్చారు ఇచ్చారు కదా. కానీ ఆంధ్ర రాష్ట్రంలో పరిస్థితి ఏంటి? బస్ సర్వీస్ ఎక్కడ? ఐదు సంవత్సరాల్లో దాదాపు నాలుగైదు సంవత్సరాలు నాలుగైదు సార్లు టికెట్ రేట్లు పెంచేశారు. టికెట్ రేట్లు పెంచేశారు. ఒకప్పుడు చాలా తక్కువ, ఒక పదిహేను రూపాయలు ఇరవై రూపాయలకి వెళ్ళేవాళ్ళు ఈ రోజు యాభై రూపాయలు పెట్టుకోవాల్సిన వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది. ఇక ఎలక్ట్రిక్ ఛార్జెస్ గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. ఎందుకంటే అప్పట్లో మూడు వందలు వస్తే ఇప్పుడు అదే ఎనిమిది వందలు అయిపోయింది. మళ్ళీ దానికి ట్రూ అప్ ఛార్జెస్ అదనం అన్నమాట.
ఇవి రా అడుగుతుంది మనం బార్బెల్. సో ఇవి influencers, మీరు అందరూ తెలుసుకోవాల్సింది ఇవే. అంటే జగన్మోహన్ రెడ్డి గారు డబ్బునేదో దోచేశారని నేను మాట్లాడను, ఎందుకంటే రాజకీయ నాయకులు అన్న తర్వాత వాళ్ళు వాళ్ళ ఇంట్లో జేబులో డబ్బులు తీసుకొచ్చి పెడతారా మీకు? రేపొద్దున ఓట్లకి డబ్బులు ఇవ్వకపోతే ఎవడైనా ఓటేసేవాడు ఉన్నాడు ఆంధ్రాలో? మెజారిటీ ఎవడైనా ఓటేస్తాడా? మాకు డబ్బులు ఇవ్వలేదేంటని చెప్పేసి రాజకీయ నాయకులు నిలదీస్తారు. అదేమదేమంటే నేను అక్కడ దాకా వచ్చి ఓటేస్తున్నా కదా, నువ్వు ఎందుకయ్యో, నువ్వు ఎందుకు డబ్బులు ఇయ్యో అని నిలదీస్తారు. మళ్ళీ జనం నిలదీస్తారు రాజకీయ నాయకుల్ని. సిగ్గుచేటది. రేపొద్దున పొలిటీషియన్ ఇంటికి వచ్చి మాకు డబ్బులు ఎందుకు, మాకు ఓటేయమ్మా, మా పార్టీకి ఓటేయమ్మా అంటే డబ్బులు అంటది. నువ్వు ఎందుకు ఒకవేళ డబ్బులు ఇవ్వకపోతే నీకెందుకు నేను ఓటు ఎందుకు వచ్చి ఓటేయాలంటది. అలాంటి మనుషులు ఉన్నారు కాబట్టి వాళ్ళు డబ్బులు ఇచ్చుకోవాలి. ఆ డబ్బులు ఎక్కడి నుంచి తెచ్చిస్తారు? దేంట్లో కొట్లా కొట్టాలి, అది సర్వసాధారణం ఏ పార్టీకైనా సరే. దాన్ని పక్కన పెడదాం, ఏ రాజకీయ నాయకుడు వచ్చినా తినకుండా వదిలిపెట్టలే. కానీ కానీ ఈ పంపకాల కారణంగానే నష్టపోతున్నాం. ఆడు ఉన్నోడు లేడో అని లేదో అందరికీ కూడా వెళ్తున్నాయి ఆ పంపకాలు. అది పద్ధతి కాదు. మనకి అడ్మినిస్ట్రేషన్ డెవలప్మెంట్ ఇంపార్టెంట్ అని చెప్పేసి మనం అడగడం అయితే జరుగుతుంది తప్ప జగన్మోహన్ రెడ్డి గారు ఏదో తినేసాడని చెప్పేసి నేను ఎప్పుడు కూడా పెద్ద మాట్లాడను. ఎందుకంటే పార్టీని నడపాలన్నా లేదంటే రాజకీయాలు చేయాలన్నా రాజకీయ నాయకులు ఉండాలన్నా మరి ఏదో కారులో వెహికల్లో వాహనంలో తిరగాలి. మనం ఇచ్చే శాలరీ సరిపోద్ది, లక్ష రూపాయల శాలరీ, పది మందిని మేపుకోవాలి చుట్టుపక్కల ఉన్నవాడిని, సరిపోద్ది లక్ష రూపాయల శాలరీ. సో లో ఇంకా లోతుకైన రాజకీయాలు నేను చేయదలుచుకోవట్లేదు ఈ టైంలో. influencers చెప్పాల్సి అనుకుంటున్న విషయం, మీరు మీరు పవన్ కళ్యాణ్పై, పవన్ కళ్యాణ్ ఎలాగో ఇన్ఫ్లుయెన్సర్స్ను వాడడు, వాడు ఎట్టి పరిస్థితుల్లో కూడా వాడడు, వాళ్ళని తెచ్చుకొని ప్రచారం చేయించుకోడు. మళ్ళీ చెప్తున్నా, ఇతర పార్టీలతో టైఅప్ అయి డబ్బులు తీసుకొని ఇన్ఫ్లుయెన్సర్స్గా ఉన్న మీరు, మీకు లక్ష రెండు లక్షలు ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ ఉంటారు. మీరు మీరు కనుక వీడియోలు చేసుకుంటే మాత్రం మీ భవిష్యత్తు మీద భయంకరమైన ప్రభావం చూపబడింది. నేను మళ్ళీ దీనికి ఉదాహరణలు చెప్తా ఉదాహరణలు చెప్తా గుర్తుపెట్టుకోండి. ముందేంటంటే పోసాని కృష్ణమురళి, కమెడియన్ ఆలీ, కమెడియన్ పృథ్వీరాజ్, వీళ్ళందరూ రాష్ట్రంలో ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కరికి చేసిన వాళ్ళే వాళ్ళ సినిమాల ద్వారా. పవన్ కళ్యాణ్కి మెగా ఫ్యామిలీకి అగెనెస్ట్గా మారితే ఏమైంది తెలుసా? మీరు చూసుకోండి, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో పోసాని ఎన్ని సినిమాలు నటించారు చూసుకోండి, రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ముందు ఎన్ని సినిమాలు నటించారు చూసుకోండి. ఒకటి కమెడియన్ ఆలీ రెండు వేల పంతొమ్మిది తర్వాత ఎన్ని సినిమాలు నటించాడు చూసుకోండి. దానికి ముందు మీరు ప్రతి సినిమాలో మీకు కనిపిస్తాడు. కమెడియన్ పృథ్వీ పవన్ కళ్యాణ్ని జగన్మోహన్ రెడ్డి టైంలో మన మీడియా డిబేట్లలో కూర్చొని పవన్ కళ్యాణ్ గారి అడ్డగోలుగా మాట్లాడిన సమయంలో సినిమాలు ఎంతవరకు కనిపించాడు చూసుకోండి. వన్స్ వైసీపీ పార్టీని వదిలేసి జనసేన పార్టీలోకి వచ్చిన తర్వాత ఎన్ని సినిమాలకు కనిపిస్తున్నాడో చూసుకోండి. ఇది భయపెట్టడానికో లేకపోతే ఇంకేదో చేయడానికి కాదు. నేను చెప్పేది ఏమంటే, అభిమాన పరంగా పవన్ కళ్యాణ్కు ఉన్న అభిమానం ఒకటి సినిమా అభిమానం, మెగా ఫ్యామిలీ అభిమానం. రెండోది ఏంటంటే కల్ట్ ఫ్యాన్ బేస్ అంటారు దాన్ని. అది బాగా భయంకరంగా ఉంటుంది. ఆ నెగిటివిటీని మీరు తట్టుకోలేరు, ఆ పాజిటివిటీని మీరు తట్టుకోలేరు. సో అలాంటి ఫ్యాన్ బేస్లు ఉంటాయి వీళ్ళకి.
మీరు సోషల్ మీడియాలో డబ్బుల కోసం influencers, మీరు ఏదైనా ఇంకేదైనా పని చేసుకొని మీరు ఏదైనా చేసుకుంటే కనుక మిమ్మల్ని డ్రీ డ్రాగ్ చేస్తే పెద్ద పెద్ద మహామహులకే తప్పట్లేదు. ఈ రోజున చెప్పుకుంటే సిగ్గుచేటు, వైఎస్ భారతి గారిని ఏ స్థాయిలో ట్రోల్ చేస్తున్నా నాకు తెలుసు, లేదంటే మన చంద్రబాబు నాయుడు గారి వైఫ్ని ఏ స్థాయిలో ట్రోల్ చేస్తున్నా నాకు తెలుసు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి భార్యల్ని, మాజీ భార్యల్ని ఏ స్థాయిలో ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి ట్రోల్ చేస్తున్నటువంటి విధానం మనం చూస్తున్నాం. మీరు మీరు ఇష్టం వచ్చినట్టుగా ప్రలాపనలు పేలి పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేస్తే రా రాజకీయాల గురించి పూర్తి అవగాహన లేకుండా, అంటే మీరు మాట్లాడండి, సబ్జెక్ట్ వైజ్ మాట్లాడండి, యా పవన్ కళ్యాణ్ తప్పు చేశాడు, వీళ్ళు మాట్లాడేది ఏంది, నేను ఒకటి మాట్లాడానని చెప్పా కదా, ఏం మాట్లాడాడని చెప్తాడు. విశ్లేషణలు ఎలా ఉంటాయంటే గట్టి గట్టిగా అరవడం కాదు, గట్టి గట్టిగా అరిస్తే కనుక వీడికి సబ్జెక్ట్ లేదేమో అందుకే అరుస్తున్నాడేమో అనుకుంటారు. అందుకే నాగ్ ఏం చేస్తారంటే వీళ్ళు చాలా స్మూత్గా సైలెంట్గా ఎలా మాట్లాడతారంటే, ఓ పవన్ కళ్యాణ్కి పాలిటిక్స్ తెలియదండి, పవన్ కళ్యాణ్కి పెద్ద రాజకీయాలు రావండి, పవన్ కళ్యాణ్ వెనుక ఒక కాపు సామాజిక వర్గం ఉంది, ఇంకెవరు లేరండి, మరి నేను ముస్లింని కదా, ముస్లింని కదా, పవన్ కళ్యాణ్ ఒక థర్డ్ ఆల్టర్నేటివ్ పవర్ ఎదగాలని కదా మేము కోరుకుంటాం. ఎందుకు కోరుకుంటున్నాం ఎందుకు కోరుకుంటున్నాం? ఒక మంచివాడు, తనకున్నదే పది మందికి పెట్టేటటువంటి వ్యక్తి దోచుకుంటాడా అనే కాన్సెప్ట్ లేనటువంటి వ్యక్తి ఉంటే మంచి జరిగిద్దని ఒకే ఒక కారణం, ఒకే ఒక కారణం. ఎస్, జగన్మోహన్ రెడ్డి గారు క్లీన్ చిట్ తీసుకుని రమ్మని నేనే ఓటేస్తాను. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన పదేళ్ల మీద బెయిల్ మీద ఉన్నారు కదా, ఆయన క్లీన్ చిట్ తీసుకుని రమ్మంటే మనం ఓటేద్దాం. చంద్రబాబు నాయుడు గారు ఆయన రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిదిలో ఆయన చేసినటువంటి పనులకు సంబంధించి కంప్లీట్గా వైట్ పేపర్ రిలీజ్ చేసుకోమనండి, మనం ఓటేద్దాం. సో అది పవన్ కళ్యాణ్కి ఉన్నటువంటి వ్యక్తిత్వం. మీరు పదే పదే టార్గెట్ చేసి బూతులు మాట్లాడతా చేస్తే కనుక దాని నుంచి వచ్చేటటువంటి పర్యవసానాలను ఎదుర్కోవాల్సి ఉంటుందని చెప్పడం కోసం మాత్రం ఈ వీడియో. రెండోది ఏంటంటే కొత్త కొత్త కమెడియన్స్ వస్తారు, మళ్ళీ తిడతారు. లాస్ట్ ఎలక్షన్స్లో మీరు చూసి ఉంటారు కదా, వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి ఒక జోగి నాయుడు అని చెప్పేసి, తర్వాత శ్రీకృష్ణుడు అని చెప్పేసి, తర్వాత జీవిత రాజశేఖర్ కూడా వచ్చినట్టున్నారు, ఆ తర్వాత చిన్ని కృష్ణ. సో ఇలా మళ్ళీ మరి కొంతమంది ఈసారి కొత్త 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 కమెడియన్లు వస్తారు. ఎవరిని పట్టించుకోవాల్సిన పని లేదు, వాళ్ళంతా పొలిటికల్ కమెడియన్స్. కేవలం రాష్ట్రం ఎటు సంకనాగిపోయినా పర్లేదు, వాళ్ళకి జస్ట్ ఏంటంటే ఎలక్షన్స్ మూడ్ని వాళ్ళు ఉపయోగించుకోవాలి, ఏదో ఒక పార్టీ వాళ్ళని ఉపయోగించుకోవాలి. సో అదే అనమాట వాళ్ళకి కావాల్సింది. నేను ఫైనల్గా చెప్పేది ఏమంటే, ఈ influencers వీళ్ళకి రాజకీయ జ్ఞానం అయితే ఉండదు. సరే, కొంతమంది అడగొచ్చు నా రాజకీయ జ్ఞానం ఏంటని. సో నా యూట్యూబ్ ఛానల్ ఇంచుమించు రెండు వేల పదహారులోనో ఇప్పుడు పెట్టినట్టున్నా. మీరు మొదట చూస్తే కనుక మొదటి ఒక సిక్స్ మంత్స్ తర్వాత నుంచి పొలిటికల్ వీడియోలు అయితే స్టార్ట్ అయి ఉంటాయి. సో రెండు వేల పద్నాలుగు నుంచి కంప్లీట్గా ముఖ్యంగా ఏంటంటే రెండు వేల పద్నాలుగు జనసేన పార్టీ పెట్టిన దగ్గర నుంచి నేను రాజకీయాలను ఫాలో అవుతున్నా. రెండు వేల పదహారు నుంచి గట్టిగా స్టార్ట్ అయింది. సో ఎక్స్పీరియన్స్ అంటారా, ఇది రెండు వేల ఇరవై నాలుగు, రెండు వేల పద్నాలుగు నుంచి పాలిటిక్స్ చూస్తున్నాం, రెండు వేల పదహారు నుంచి రెగ్యులర్ పాలిటిక్స్ చూస్తున్నాం. ఇక క్వాలిఫికేషన్ అంటారా, బీటెక్ రెండు వేల పదిహేడులోనే బయటకు రావడం అనేది జరిగిందనమాట. ఇంకొక విషయం ఏంటంటే, సో ఆ బార్బిల్ పిచ్చ మీటింగ్ ఏదో చదివేశాడో, మీరేం చదవలేదో, ఏదో గడ్డి మొక్కలు ఆకు మొక్కలు అన్నట్టు కొంతమంది మాట్లాడడం జరుగుతుంది. గమనించాల్సిన విషయం ఒకటే, ఎవడు ఎవడి ఈ లైఫ్లో ఎవడో ఏదో ఒక ఉద్యోగం చేయాల్సిందే డబ్బు కోసం. సో కాబట్టి దాని మార్గాల్లో ఎవడో ఒకటి ఏదో ఒక రూట్లో వెళ్ళిపోతూ ఉంటారు. వాడు కొంతమంది సాఫ్ట్వేర్గా పోతారు, కొంతమంది డిజిటల్ మార్కెటర్స్గా పోతారు, కొంతమంది గవర్నమెంట్ ఎంప్లాయీస్గా పోతారు. సో మనం కూడా కొన్ని లైఫ్లో మన నిర్ణయాలు తీసుకోవడం జరిగిందనమాట. కాబట్టి చెప్పేది ఏమంటే, నాకున్న పొలిటికల్ ఎక్స్పీరియన్స్ నాకుంది, మాట్లాడగలిగే అంత శక్తి సామర్థ్యం అయితే నాకుంది. సో నేను ఫేస్ పెట్టి మాట్లాడుతాను దాదాపు వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి రెగ్యులర్ పాలిటిక్స్ గురించి నేను మాట్లాడాను. ఇంకొకడు బయటకు వచ్చి మీకు పాలిటిక్స్ గురించి ఏం తెలుసు ఏం తెలుసు ఏం తెలుసు అంటే ఇంకా డెప్త్కి వెళ్ళి మాట్లాడితే కనుక భయంకరమైన నిజాలు ఉంటాయి అన్నమాట. నేను ఎంతసేపు ఏంటంటే పాలసీ వైజ్గానే మాట్లాడితే తప్ప, జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు పవన్ కళ్యాణ్ గారిని ఇంట్లో వాళ్ళని దూషించిన అంటే టార్గెట్ చేసినా కూడా నేను ఎప్పుడు ఆయన్ని డిస్రెస్పెక్ట్ చేసి మాట్లాడాలి, ఎందుకంటే అది పొలిటికల్ వ్యూహం వాళ్ళకి. సో కానీ వాళ్ళు ఇచ్చినటువంటి పాలసీలను మనం టార్గెట్ చేయడం జరిగింది. కాబట్టి ఇన్ఫ్లుయెన్సర్స్గా రావాలి వచ్చి మనం ఏదో చేసేద్దాం అనుకుంటున్నటువంటి వ్యక్తులు గమనించాల్సిన విషయం ఏంటంటే, ఒకటే విషయం, చాలా ఇబ్బందులు పడడానికైతే అవకాశాలు అయితే ఉంటాయి, అంతదాకా తెచ్చుకోవద్దని చెప్పేసి నేనైతే చెప్పడం అయితే జరుగుతుంది. ఇంకొకటి, ఇప్పటి నుంచి భయంకరమైన రాజకీయాలు స్టార్ట్ కాబోతున్నాయి, దూషణ పర్వాలు ఉంటాయి. ఎందుకంటే రేపు పద్నాలుగు నుంచి పవన్ కళ్యాణ్ గారు రణరంగంలో దిగుతున్నారు. వన్స్ అది స్టార్ట్ అయిందంటే మాత్రం ఆంధ్ర రాష్ట్ర రాజకీయ ముఖ చిత్రం మారిపోద్ది. ఇప్పుడు షర్మిల గారు తిరుగుతున్నారు కదా, వాళ్ళ అన్నకి ఎంత ఇంపాక్ట్ అవుతుందో దానికి వంద రెట్లు ఇంపాక్ట్ అవుతుంది అనమాట. సో ఆ దాడిని తట్టుకోవడం వైసీపీ వాళ్ళకి ఏమాత్రం కూడా సాధ్యపడదు. ఆ స్థాయిలో దాడి చేస్తాడు పవన్ కళ్యాణ్. సో నాకు అందుతున్న సమాచారం ప్రకారం ఆ స్థాయిలోనే దాడి ఉంటుందని చెప్పేసి తెలుస్తుంది. అంటే దాడి అంటే కత్తులు బడుచులు పట్టుకుని వెళ్ళి కొడతాడని కాదు, మాటల దాడి ఉంటుంది. ప్రతి పాయింట్ని కూడా రెచ్చగొట్టి రెచ్చగొట్టి లేకపోతున్నాడు పవన్ కళ్యాణ్. మరి ఆ విషయాల్ని వైసీపీ చివరాఖరికి దాన్ని డిఫెండ్ చేసుకునే స్థాయిని కూడా వాళ్ళు కేవలం పవన్ కళ్యాణ్ ట్రాప్లో పడబోతున్నారు అన్నట్టుగా నాకైతే అర్థమవుతుంది సమాచారం అని. చూడాలి ఏం జరగబోతుంది.